నమస్కారం. వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్కి స్వాగతం. దక్షిణాది ఆహార ధాన్యాగారంగా పేరుగాంచిన ఉభయ గోదావరి జిల్లాల ప్రగతికి తొలిమెట్టు మాగాండ్లు. సార్వా దాళ్వా సీజన్లలో విస్తారంగా వరి సాగవుతుంది. అయితే మారిన వాతావరణ పరిస్థితుల వల్ల ఉత్పన్నమైన ఆకుచుట్టు పురుగు, కాండం తొలుచు పురుగులు సహా ఎన్నో చీడపీడలు వరి దిగుబడులపై ప్రభావం చూపుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ప్రముఖ ఫెర్టిలైజర్ తయారీ సంస్థ కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ ఆకుచుట్టు కాండం తొలుచు పురుగుల నియంత్రణ కోసం తీసుకొచ్చిన అద్భుత కీటకనాశిని ప్రచండ్. ఎకరానికి నూట అరవై మిల్లీలీటర్ల చొప్పున ప్రచండ్ను పిచికారీ చేస్తే వరిలో ఊసపోటు సహా తెల్ల కంకి సమస్యను నియంత్రిస్తుందని పశ్చిమ గోదావరి జిల్లా వెంకట్రావుపాలెం రైతులు క్షేత్ర ప్రదర్శనలో తెలిపారు.
నా పేరు శ్రీనివాసరావు అండి. మాది వెంకట్రావుపాలెం, పశ్చిమ గోదావరి జిల్లా, తాడేపల్లిగూడెం మండలం. నేను పది సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను సార్. ఆకు పురుగు, ముడత పురుగుకి చాలా ఇబ్బంది కింద ఉండేది సార్. నేను ఈ సంవత్సరం నలభై నుండి యాభై రోజుల లోపు Prachand కంపెనీ వాడాను. అది వాడాక రిజల్ట్స్ అయితే చాలా బాగుందండి. ఇంక ఇబ్బంది ఏం లేదు. తర్వాత నెక్స్ట్ ఇంకా పురుగు మందు కొట్టక్కర్లేకుండా సరిపోయింది సార్.
ఓకే, ఇంతకుముందు మీరు చేసినప్పుడు ఎంత ఖర్చు వచ్చేది, మీకు ఎంత ఇబ్బంది ఉండేది? ఈ సంవత్సరం
ఇంతకుముందు నాలుగు ఐదు రెండు మూడు సార్లు కొట్టుకోలేము సారు. అయినా ఇబ్బందుల కిందనే ఉండేది, పురుగు కంట్రోల్ అయ్యేది కాదు. ఇది కొట్టాక ఒకసారి కొట్టాక ఇంకా ఇబ్బందులు ఏమి లేదు సార్. నలభై నుండి యాభై రోజుల లోపు కొట్టాం, తర్వాత ఇబ్బంది ఏం లేదు సార్. ఖర్చు పరంగా అయితే రెండు మూడు సార్లు కొట్టిన టైంలో మూడు రెండు వేలు అయ్యేదండి పురుగు మందులకి. ఇది అయితే తొమ్మిది వందలతో క్లియర్ అయిపోయింది సార్.
నా పేరు డేవిడ్ రాజు, వెంకట్రావుపాలెం, తాడేపల్లిగూడెం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి వరి వ్యవసాయం కొడుతున్నానండి. కానీ అనేకమైన రకాల మందులు కొట్టాం, కానీ ఈ పురుగుకి ప్రచండగా మించిన మందు అయితే లేదండి. అంటే ఇది రిజల్ట్స్ కూడా బాగుందండి. ఎలా కాండ తొలుచు పురుగు కానీ, పై పురుగు కానీ అంతా బాగానే ఉంది. ఇది వరకు దీని బదలాకే గులుగులు వేసేవాళ్ళం అండి. ఆ గులుగులు పది కేజీలు గులుగులు కూడా వేయక్కర్ లేకుండా ఇది పని జరిపించింది. అంటే వెయ్యి రూపాయలు పది కేజీలు గులుగులు వచ్చి పన్నెండు వందలు అయ్యేదండి ఫోర్ జీలు. అదే ఇది తొమ్మిది వందల రూపాయలతో ఇది పురుగు గులుగులు వేయకుండా మందు ఒక స్ప్రేతో ఆఫ్ చేసేవలసి వచ్చిందండి. తర్వాత నాలుగైదు సార్లు మేము పురుగు మందులు కొట్టేవాళ్ళం గతంలో. తర్వాత ఈ Prachand వచ్చిన తర్వాత రెండు సార్లతోనే క్లియర్ చేసేసిండు, ఆగిపోయింది.
మీకు అంటే ఈ- ఈ రకంగా పోయిన సంవత్సరం ఖర్చు ఇరవై ఎకరాల మీద ఎంత ఖర్చు?
ఇరవై ఎకరాలు ఆహా మా మామూలుగా అండి ఎకరానికి వచ్చి మామూలుగా ఏదైనా మందు కొట్టాలంటే వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందలు అవుతుందండి ఎకరానికి. ఇది ఇదైతే తొమ్మిది వందలతో ఎకరానికి క్లియర్ అయిపోయిందండి.
అంటే మీకు ఇరవై ఎకరాల మీద ఎంత కలిసి వచ్చింది?
ఏ ఇరవై ఎకరాల మీద ఒక ఇరవై ఇరవై వేలు కలిసి వచ్చినట్టేనండి.
అంటే ఇప్పుడు మిగతా రైతులు కూడా వాడుకోవచ్చా?
వాడుకోవచ్చండి, ప్రతి రైతు కూడా ఈ మందు వాడుకోవచ్చండి.
వరిలో వచ్చేటువంటి ప్రధాన సమస్య అయినటువంటి ఆకు చుట్టూ కాండం తొలుచు పురుగు సమస్యలకి కోరమాండల్ వారు తీసుకొచ్చినటువంటి అద్భుతమైనటువంటి క్రిమి సంహారిణిగా రైతులు పేర్కొంటున్నటువంటిది, ఉభయ గోదావరి జిల్లా రైతులు చెప్తున్నటువంటి ప్రోడక్ట్ ప్రచండ్. ఈ ప్రచండ్ని ఎకరాకి వన్ సిక్స్టీ ఎంఎల్ కనుక మీరు వరి నాటు వేసిన తర్వాత పదిహేను రోజుల నుంచి ముప్పై రోజుల వ్యవధిలో కనుక వాడటం ద్వారా మాగాణి పొలాలు ఎదిగేటువంటి క్రమంలో బలంగా కాండ వ్యవస్థ బలంగా ఎదగటానికి, దుబ్బులు ఎక్కువ శాతం రావటానికి, పిలకలు ఎదురుగలు కూడా పడిపోకుండా బలోపేతం కావటానికి ఈ ప్రచండ్ అనేటువంటి ప్రోడక్ట్ ఏదైతే క్రిమి సంహారిణి దోహదపడుతుంది. అలాగే పంట ఎదిగే క్రమంలో వచ్చేటువంటి క్రిమి సంహారకాల వల్ల అది కాండాన్ని తొలచడం వల్ల కాండంలో ఉన్నటువంటి పత్రహరితం ఏదైతే ఉందో దాన్ని ఎక్కువగా పీల్చుకోవటం వల్ల దానిలో పత్ర కిరణజన్య సమయక్రియ సరిగ్గా జరగక పైభాగం అనేటువంటి ఎండిపోతూ ఉంటుంది. దాన్ని ఊసుపోటు అంటారు మన ప్రాంతాల్లో, మనం వ్యవహారికంగా మన రైతు భాషలో చెప్పుకోవాలంటే. అది సమస్య తీవ్రమైన తెల్ల కంకి సమస్య కూడా వస్తుంది. మీరు ప్రధానంగా ఈ పొలాన్ని కనుక మీరు చూసినట్లయితే ఇప్పుడు నల్లి శ్రీనివాసరావు గారి ప్రదర్శన క్షేత్రంలో మనం ఉన్నాం. ఇక్కడ మీరు ఈ పంట కనుక మీరు గమనించినట్లయితే చూసినట్లయితే ఈ పంట వచ్చేటప్పటికి తొంభై మూడు రోజుల నుంచి తొంభై ఆరు రోజుల వయసులో ఉందన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే పంట మొత్తం కూడా ఈవెన్గా ఉంది. అన్నీ కూడా వైరు పైరు అంతా కూడా ఒకేసారి ఒకే సైజులో మంచి గాలులు వస్తే వయ్యారంగా ఊగుతూ కనపడుతుంది. ఇది మీకు అందంగా గోదావరి అందం. సో ఇక్కడ కంకి కూడా చూసినట్లయితే చూడండి, గింజ గొలుసు కట్టు కూడా చాలా దృఢంగా ఉంది. కంకి కూడా ఇప్పుడు పాలు పోసుకునే దశలో ఉంది. ఇంకొక నెల రోజుల్లో కూడా ఇది కోతకు రావచ్చు ఈ పైరు. నల్లి శ్రీనివాసరావు గారు ఈ ఆకు చుట్టూ పురుగు సమస్య, కాండం తొలుచు పురుగు నివారణ కోసం ప్రచండ్ సంబంధించి అక్కడ వీళ్ళ తోటి రైతులు ఇక్కడ వాడినటువంటి వాళ్ళు, వాళ్ళ బ్రదర్స్ వాళ్ళు చెప్పిన మేరకు ఈయన తీసుకొచ్చి ఆయన నలభై ఐదు రోజుల నుంచి అరవై రోజుల దశలో ఇరవై రోజులు వేయడంతో రెండు సార్లు ఆయన పిచికారీ చేయడం జరిగింది. తర్వాత ఎలాంటి మందులు కూడా ఆయన వాడలేదు అని చెప్పేసి ఆయన చెప్పారు. దీన్ని వాడటం వల్ల ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ ప్రతి దుబ్బు కూడాను చాలా బలంగా దృఢంగా ఉంది. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ దుబ్బులో పిలకలు కూడా సగటున ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు పిలకలు ఒక్కొక్క దుబ్బులో ఉండడం అనేటువంటిది మీరు ఇక్కడ ప్రత్యక్షంగా మీరు ఇక్కడ చూడొచ్చు. దుబ్బు చూసారా ఎంత బలంగా దృఢంగా ఉందో. మనం గట్టిన పీకినా కూడా నీళ్ళల్లో ఉన్నా రాదు. అంటే ఇటువంటి దుబ్బు ఇంత దృఢంగా ఉన్నప్పుడు వేరు వ్యవస్థ కూడా అంతే బలంగా ఉంటుంది. ఈదురుగాలు వచ్చినా కూడా పడిపోవటం అనేటువంటి జరగదనమాట.
సో ఇక్కడ మనకి మన గింజ ఇప్పుడు గొలుసుకట్లు దీంట్లో ఉన్నటువంటి గొలుసులో ఒక్కొక్క దాంట్లో మూడు నాలుగు కంకులు, ఒక్కొక్కరు ఎనిమిది గొలుసు, ఒక్కొక్క కంకిలో ఎనిమిది నుంచి పది గొలుసులు ఉన్నాయన్నమాట. దీంట్లో ఉన్నటువంటిది ఇది కాండం తొలుచు పురుగు కనుక ఇక్కడ దీంట్లో కనుక వ్యాపిస్తే ఈ కాండం ఇది ఉంది కదా కాండం, ఈ కాండం మొత్తాన్ని కూడా తొలిచేస్తుంది. ఇది దీంట్లో సారాన్ని పీల్చేయడం వల్ల ఇది కంకి దృఢంగా పాలు పోసుకునేటువంటి దశలో దీనికి పత్రహరితం కిరణజన్య సమగ్ర సరిగా అంటే సూర్యరశ్మిని వచ్చినటువంటి సూర్యరశ్మిని డైజెస్ట్ చేసుకునేటువంటి కెపాసిటీ కనుక ఈ కాండానికి ఉంటే ఈ కంకి అనేటువంటిది బలంగా దృఢంగా తయారవుతుంది. దీంట్లో గింజ కూడా గట్టి పడుతుంది, బరువు పెరుగుతుంది. అదే కనుక అది లేకుండా కాండం తొలుచు పురుగు వచ్చి దీన్ని పీల్చుకుంటా పోతే ఇది కూడా తెల్ల కంకి సమస్య వల్ల గింజ తాలు అవుతుంది. సో ఒడ్లు మనకు తాళైనవి అని చెప్తాం కదా, ఆ సమస్య కాండం తొలుచు పురుగు వల్లే తాలు సమస్య అనేటువంటి జరుగుతుంది. కాండం తొలిచేటప్పుడు పై భాగం నుంచి ఎండిపోతూ వస్తుంది, దాన్ని ఊసుపోటు అంటారు. వీళ్ళు ప్రచండ వాడటం వల్ల ఈ ఊసుపోటు సమస్య అనేటువంటిది ఈ పొలంలో లేదు. సహజంగా ఇంతకు ముందు అయితే గత రెండు మూడు సంవత్సరాలుగా ఇక్కడ సార్వాలో దాళ్వాలో వరి సాగు చేసేటువంటి రైతులు ఈ తెల్లకంకి సమస్య వల్ల మూడు నాలుగు బస్తాలు దిగుబడి తగ్గేది అంటున్నారు. ఇది వాడటం ద్వారా ఆ సమస్యని అధిగమించాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. Not only ఒక వరే కాదండి, మిగతా అన్ని పంటల్లో కూడాను ఇది పురుగులపై బ్రహ్మాస్త్రంగా ఇది పనిచేస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. మన హార్టికల్చర్ క్రాప్స్ చేసేటువంటి కూరగాయల రైతులు కానివ్వండి, పప్పు ధాన్యాలు వేసేటువంటి వాళ్ళు కానివ్వండి, మినుము, పెసలు ఈ ప్రాంతంలో మనకి ఉభయ గోదావరి జిల్లాలో కృష్ణా ప్రాంతంలో డెల్టా ప్రాంతంలో రెండో పంటగా మినుములు, పెసరు వేసేటువంటి రైతులు కానివ్వండి, కూరగాయలు వేసేటువంటి రైతులు కానివ్వండి, ప్రచండ్ని ప్రయోగించి పిచికారీ చేయడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించేటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఆకుకూరల్లో కానివ్వండి, కూరగాయల్లో కానివ్వండి, గొంగుళి పురుగు సమస్యల నివారణ కోసం ఈ ప్రచండ్ని మీరు వాడుకోవచ్చు. ఎకరాకి వన్ సిక్స్టీ ఎంఎల్, హెక్టార్కి వచ్చేటప్పటికి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్స్ని మీరు పదిహేను నుంచి నెల రోజుల వయసులో ఒకసారి, నలభై నుంచి అరవై రోజుల వయసులో ఒకసారి మీరు పిచికారీ చేయడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలను సాధించేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రికరెంట్ ఫర్టిలైజర్స్ అన్ని షాపుల్లో కూడా ఈ కోరమండల్ యోగ వారి జపాన్ అప్రూవ్డ్ పేటెంట్ ఉన్నటువంటి టెక్నాలజీ ప్రచండ్ని మీరు వాడి మీరు మీ పంటల్లో అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేటువంటి ఫలసాయాన్ని తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు నేరుగా ఇది వాడాలా వద్దా అనేటువంటి సందేహాలు ఉన్నటువంటి రైతులు మీ ప్రాంతంలో ప్రచండ్ ఎవరైతే వాడారో ఆ యొక్క రైతుల అనుభవ అనుభవాన్ని మీరు తీసుకొని దీన్ని చేయొచ్చు. లేదా ఒక పది ఎకరాలు వేసేటువంటి రైతులు ఒక ఎకరాలు ఈ ప్రచండ్ వాడి దాని ఫలితాలు చూసుకున్న తర్వాత మీరు మిగతా పంటలకు కూడా విస్తరించుకోవచ్చు. ఆ విధంగా చూడటం ద్వారా తక్కువ పెట్టుబడితో మీరు వరిలో అయితే ఆకు చుట్టు పురుగు, కాండం తొలుచు పురుగు, ఆకు కూరగాయల పంటలు అయితే గొంగళి పురుగుల్ని ఈ ప్రచండ్ ద్వారా నివారించుకోవచ్చని కోరమండల్ వారి ప్రతినిధులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిపుణుల సలహాల మేరకు ఈ ప్రచండ్ని మీరు వాడగలరు.